అమ్మమ్మ అమ్మమ్మేమో అనుకున్నాను,
కాదమ్మా, మా అమ్మమ్మ.
ముద్దు మనవడు కాదులే అయితే. పోలే కదమ్మా, నీకు మూడు రోజుల క్రితం కౌరెట్టాము, ఎంత ఆలస్యంగా వచ్చావమ్మా?
అప్పుడు బస్సులో ఉండేదానమ్మా, అలా కాగితో గౌరవంతో వచ్చి కాకిలా వాలిపోదానమ్మా.
ఇప్పుడేమైందే?
వయసు అయిపోయిందమ్మా.
వయసు అయిపోయింది.
కాదు కానమ్మా, వయసు అయిపోయిందమ్మా. దీన్ని పింఛనీ ఇస్తున్నారమ్మా.
ఎంత ఇస్తున్నారమ్మా?
రెండు పింఛనీలమ్మా.
రెండెందుకు ఇస్తున్నారే?
రెండంటేనమ్మా కలచనుందమ్మా.
అయ్యో, ఆడు పోయే కాలానికి మళ్ళీ కలచనం.
ఊరుకోమ్మా, కలచనమ్మా బలి.
కలచనం అంటే ఏంటమ్మా?
అదేనమ్మా, పెక్కలో ఏలెడితే పేనలా తిరిగి.
పెగలో ఎల్లెట్టి ఒకసారి.
కాదు కానమ్మా, పెక్కలో వైరెడితే పేనలా తిరిగిద్దో అలా కలచన ఏర్పడ్డదమ్మా.
అంటేనమ్మా
ఆ నామినేషన్ వేసిన కాడి నుంచి చిన్న డింగిరీ సైకిల్ ఒకటి కొనుక్కుందమ్మా.
ఎలక్షన్ మొదలయ్యాక ఓ సైకిల్ ఒకటి కొనుక్కుంది.
ఆ చిన్న డింగిరీ సైకిల్ ఒకటి కొనుక్కున్నాను, సైకిల్ చేస్తాను నేను సైకిల్ చేస్తానని శబ్దం చేసిందమ్మా.
ఈ లోపల సైకిల్ వచ్చేసింది.
సైకిల్ వచ్చేసింది కదమ్మా, గబగబా పాడేసాడమ్మా రెండు పింఛనీలు.
ఎడం చేత్తోటి
ఆ నాలుగు నాలుగు ఎనిమిది వేలమ్మా.
ఎనిమిది వేలు వస్తుంది.
ఆ ఎనిమిది వేలు వస్తుందమ్మా.
ఫోన్లే కదమ్మా, ఈ ముసుగేంటే నీకు?
మా ఆయన పోయాడమ్మా.
మీ ఆయన పోయాడా? ఎక్కడికే?
మన యమపూరి అమ్మ, యమపూరి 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 అమ్మా.
బెమ్మపూరా?
అదేనమ్మా కొయిటాలంటే ఎక్కట్టమ్మా, కొయిటాలంటే ఎక్కట్టమ్మా.
ఏమపూరి? ఏ సారేంటి పోయిట
అదేనమ్మా, ఇలా ఆయన పోయినా నాకు తెలదమ్మా.
తెలిస్తే ఏం చేద్దామమ్మా?
పావు కేజీ పనతారు అట్టుకుని పరామరీ వెళ్తున్నామ్మా.
బరామరికి అవి అంటే నీకు బాగా ఇష్టం.
చాలా బాగానమ్మా, భోజనం బాగా పెడతారు కదా.
ఆ భోజనం తిని అలాగే అనగాలించిపోయావు మరి.
అయ్యో ఇంకెళ్ళమ్మా, ఇంకెళ్ళమ్మా.
అయితేనమ్మా
ఈ ముసుగేంటంటమ్మా, మా ఆయన పోతే ముసుగేసి గుడ్డు గీయించి మూల కూర్చోబెడతారమ్మా.
సున్నం బొట్లు పరుస్తారమ్మా.
సున్నం బొట్లెట్టి
సున్నం బొట్లు ఎట్టి పంది మీద ఊరేగంటారమ్మా.
ముసుగే ముసుగేసి కూర్చోబెట్టేస్తారు.
ఆ ఉచికేసి కూర్చోబెట్టమ్మా, పంది మీద కూడా ఊరేగంటారమ్మా.
ఇది ఆనమయ్యపోయాలకే.
ఇది ఆనవాయి అంటావమ్మా, ఎవరైనా పెద్ద మనిషి అయ్యారనుకో అమ్మా, పెద్ద పందిని కోసేసుకుని నయంగా పెట్టుకుని తినేస్తారంట.
అయ్యో, ఇది కూడా ఆనమయ్యే.
ఇది కూడా ఆనవాయమ్మ.
ఎక్కడి కొట్టేస్తారు నిన్ను.
ఉంటే కొట్టేస్తారేమో నన్ను. నువ్వు ఊరుకో అమ్మా, ఉన్నారా?
అయితేనమ్మా మీ ఆయన పోతే నాకెందుకు గాని నిన్న అర్ధరాత్రి వేళ ఎవరెత్తర వాళ్ళకి ఎవరెట్టిన కారణాలంటే మా పేరమ్మ దేవి కష్టకాలంలో ఉందమ్మా, నీ స్థలం చేత బురుడేస్తావని నీ కవరెట్టాము, కోసేస్తావమ్మా.
పేరమ్మదేవి. తోహేస్తారు కానమ్మా, నాకు బుల్లి మనవడు ఉన్నాడమ్మా.
బుల్లి మనవడు ఉన్నాడు కేక అయితే
ఒరే మనవడా,
ఎవరే ఏమే
ఈడేమి మనవడా?
ఇతనే బాగున్నాడు.
ఆడేమో బుల్లి మనవడా, ఆడింకా పెద్ద మనవడేమో.
ఎవరు తోలండి.
మనవడండి మా తోలెళ్ళు.
ఎన్నాళ్ళు ఏమని వాడమ్మా?
ఆ తాత ఉన్నప్పుడు యాభై అన్నాడమ్మా.
ఇప్పుడేమంటున్నాడే?
ఆ తాత పోయాక యాభై అంటున్నాడమ్మా.
ఏమేమైందంట?
ఆ తాత ఉన్నప్పుడేమో మామ మామ అని వాడమ్మా. ఆ తాత పోయాక ఏమేమేమి మొదలెట్టాడమ్మా.
మా అన్నయ్య కొడుకు
ఆ ఎందుకంటేనమ్మా పక్కలో పడికేసుకుంటున్నామ్మా. పక్కలో పడికేసుకున్నా కానీ మామ మామ అంట మానేసి ఏమేమి అంట మొదలెట్టాను.
వరుస మార్చేసావు,
వరుస మార్చేసాను, పచ్చి పచ్చిగా కాలు కూడా వేసుకుంటున్నాను.
పాలు కూడా వేసుకున్నా.
వేసుకుంటా
ఫోన్లో మీ ఇద్దరు ఏం వేసుకుంటే నాకెందుకు కానీ పోసేయండి అమ్మా.
అలాగేనమ్మా.
పోసేయమ్మా పోసేవే, పెండకాడ పోసేది సరిపోను.
ఆ ఏడుకొండ వాడకున్నాను గోయిందా, పుట్టిన ఏడు గడియలు కండి. ద్వారకాపట్నంలో బంగాళే పుట్టింది, మంగాళే పుట్టిన ఏడు గడియలు కండి.
ఓ కోసవరిల్ల భూమి నాంచారు పుట్టిందండి.
బీబేనాంచారు పుట్టింది. ఏడు కొండ వారి జనం అవుతుండగా ఆకాశం అంతా అర్థమైంది.
ఓ అందమైపోయిందండి.
భూదేవతలు అంతా అడ్డాల బాలలో ఉయ్యాల బాలలో గోవింద అన్నారు.
ఓ అడికి ముగ్గెట్టిందండి. ఓ గోయిందన్న, ఓ గోయిందన్న,
అలా గోవింద నామస్మరణ ఒకటి కూడా అలా లోకమంతా ఏర్పడింది గోవింద.
ఓ ఏపట్టాయండి.
అలా మహానుభావుడు ఏడుకొండ వారిని అలా ఆదినారాయుడు ఆవు పోసాడు, పరమనారాయుడు నారాయుడు శిరసు పట్టాడు.
ఆవు తోచాడు, ఓ పాలు పెంచాడు, ఓ కింద పట్టాడు,
ఏడు కొండవారి జనం నేను విషయం ఎవరు తెలుసుకున్నారా?
ఓ ఇరుపది గంటలు వెనకలాడాడు.
ఎనడారా? అయ్యో ఏమో లేదన్నాక ఏమే పెద్దకో ఆమె పేరమ్మ దేవుడికి వాడు బాలుడే కదా భగవంతుడమ్మో, ఆలనాడు కాదకయ్యా నారాయణమూర్తి. అలా పేరమ్మ దేవతని వాళ్ళు పుట్టాడమ్మా.
ఓ భగవంతుడమ్మా, ఓ నారాయణమూర్తమ్మా, ఓ ఆదిత్యమూర్తమ్మా, దూరమక్క, ఓ ఎంకేమక్క,
నరుడు కాదు వైకుంఠం చూసొద్దామండి, వెళ్ళొద్దామండి. అలాగని అక్కలందరూ రకంగా వచ్చారు. స్వామిని వారిని పంచావతారాలు తొట్టుపరిచారండి. మోరెత్తిన మళ్ళీ పోసారు.
ఓ మళ్ళీ వచ్చారండి, ఓ పచ్చబట్లా పట్టుకున్నారండి.
అంటుబండిలాగా అందుకున్నారు. ఆ అంటుబండిలోకి అందుకుని పనసబండిలా పట్టుకుని అలా ఏడుకొండల వారిని అలా పూల పానం మీద పడుకోబెట్టి అలా బండపడుతున్నారు. పోయిందా పేటరావు బిగిసిపోయి చూస్తున్నాడు చూడు. ఏదో సూపర్ చేసిన ఏడుకొండ వారిని పోయిందా? అమ్మ జోజీ జోజో నంద. మహానుభావుడు ఏడుకొండ వారిని అమ్మ జోజీ జో.
అలాగని మహానుభావుడు ఏడుకొండ వారిని జాల పట్ల పడితే అంతరమ్మల మీద బంతులేసుకుని అలాది గారాధికారంగా ఎగురుతా ఉన్నాడు గోవిందా.